అందరికీ నమస్తే అండి. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బాగా నచ్చితే షేర్ చేయండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉదయాన్నే బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే గంపెడు లాభాలు. మన ఆరోగ్యానికి ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. అవేమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయను ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మంలో కడతారు. ఈ విషయం మనందరికీ తెలుసు. కానీ గుమ్మడికాయ జ్యూస్ తాగితే ఆశ్చర్యకరమైన ఫలితాలు ఉంటాయి. బూడిద గుమ్మడికాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. ఈ బూడిద గుమ్మడికాయలో vitamin A, C, E, fibre, potassium, calcium బూడిద గుమ్మడికాయలో పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరానికి చాలా అవసరం. అలాగే షుగర్ ఉన్నవారు ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే చాలా మంచిది. ఇందులో ఉండే విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తాయి. ఈ బూడిద గుమ్మడికాయలో ఫైబర్ అంటే పీచు పదార్థం పుష్కలంగా ఉంటుంది. దీన్ని తీసుకుంటే కడుపుకు సంబంధించిన సమస్యలన్నీ మాయమవుతాయి. ఈ బూడిద గుమ్మడికాయ అధిక బరువుతో ఇబ్బంది పడేవారు ఉదయాన్నే గ్లాసుడు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల ఈజీగా బరువు తగ్గుతారు. అలాగే ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయో మనం ఇంకా తెలుసుకుందాం. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల ఈ మన శరీరంలో ఉన్న బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. బూడిద గుమ్మడికాయలో ఉండే సమ్మేళనాలు రక్తపోటును, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూసులో ఉండే విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే జలుబు, దగ్గు, ఫ్లూ వంటి సీజనల్ సమస్యలను దరిచేరనివ్వదు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మావూరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.